సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో దివ్యాంగుల రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం. అవును, దివ్యాంగుల రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దివ్యాంగులకు తెలంగాణ ప్రభుత్వం శుభవార్త తెలిపింది. విద్యా సంస్థల్లో వీరికి అమలు చేస్తున్న మూడు శాతం రిజర్వేషన్లను ఐదు శాతానికి పెంచుతూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ప్రభుత్వ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ ఉన్నత విద్యా సంస్థలు, ప్రభుత్వం నుంచి సహాయం పొందుతున్న ఉన్నత ఇతర ఉన్నత విద్యా సంస్థలు బెంచ్ మార్క్ వైకల్యం ఉన్న వ్యక్తుల కోసం ఐదు శాతం కంటే తక్కువ సీట్లను రిజర్వ్ చేయాలని ఉత్తర్వులు జారీ చేసింది. బెంచ్ మార్క్ వైకల్యం ఉన్న వ్యక్తులకు ఉన్నత విద్యా సంస్థలో ప్రవేశానికి ఐదేళ్లు గరిష్ట వయోపరిమితి కూడా సడలింపు ఇవ్వాలని కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఈ విధంగా డబుల్ ధమాకా అనమాట. రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దివ్యాంగులకు ఐదు శాతం రిజర్వేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది మనకు బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.